అమరావతి వేదికగా జరుగుతున్న ఆనంద నగరాల సదస్సులో అద్భుత సాంకేతికతలు ప్రతి ఒక్కరిని కూడా ఆకట్టుకుంటున్నాయి. రేపటి తరం వాహనాలుగా చెప్పే ఎలక్ట్రిక్ వాహనాలు ఇక్కడికి వచ్చినటువంటి గెస్టులందరినీ కూడా కనువిందు చేస్తున్నాయి. ముఖ్యంగా పూర్తిగా ఎలక్ట్రిసిటీతో నడిచేటువంటి బస్సుతో పాటు ఇతర వాహనాలు కూడా ఇక్కడికి వచ్చిన డెలిగేట్స్ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఎలక్ట్రిక్ తో పూర్తిగా విద్యుత్ నడిచేటువంటి బస్సు ఇక్కడ కనిపిస్తూ ఉంది. దాదాపుగా ఒక్కసారి ఛార్జ్ చేస్తే 300 కిలోమీటర్ల పాటు ఏకధాటిగా ప్రయాణం చేసేటువంటి బస్సును గోల్డ్ స్టోన్ సంస్థ రూపొందించింది. ప్రస్తుతం ఆనంద నగరాల సదస్సులో ఇదే ప్రత్యేక ఆకర్షణగా ప్రతి ఒక్కరికి కూడా కనిపిస్తుంది. దీనికి సంబంధించిన వివరాలు ముందు తెలుసుకుందాం. ఏంటండి ఈ బస్సు స్పెషాలిటీ ఏంటని చెప్పండి.
ఇది గోల్డ్ స్టోన్ ఎలక్ట్రిక్ బస్ హైదరాబాద్లో తయారైంది. ఈ బస్ వచ్చేసి ఒకసారి ఛార్జింగ్ చేస్తే 300 కిలోమీటర్స్ కంటిన్యూస్గా రన్ అవుతుంది అనమాట. డీజిల్ బస్సెస్తో కంపేర్ చేస్తే ఈ బస్సెస్కి ఎక్స్పెండిచర్ కూడా తక్కువ. మనం డీజిల్ ఓలో బస్ ఏదైతే ఉందో ఇది సిటీ బస్ మోడల్ మీరు చూస్తుంది. ఇప్పుడు ఎయిర్పోర్ట్లో కానీ సిటీలో కానీ రన్ చేయొచ్చు. అదే వోల్వో బస్ తీసుకుంటే మీరు ఆ వోల్వో బస్సు పర్ కిలోమీటర్కి మీకు 27-28 రూపాయలు ఖర్చు అవుతుంది సార్. ఒక లీటర్ డీజిల్కి వోల్వో బస్సు 2.5 కిలోమీటర్ రన్ అవుతుంది. ఈ బస్సు 1 కిలోమీటర్ రన్ అవ్వాలంటే ఒక యూనిట్ పవర్ తీసుకుంటుంది. ఒక యూనిట్ పవర్ మనకి ఎంతకు వస్తుంది సార్? 9 రూపీస్, 9.5 రూపీస్కి వస్తుంది. సో కమర్షియల్ పవర్ తీసుకుంటే కూడా, డొమెస్టిక్ పవర్ కాదు. సో దాంతో కంపేర్ చేస్తే 1/3 ఎక్స్పెండిచర్ అవుతుంది అనమాట ఈ బస్కి. సో అసలు దీని నుంచి ఎలాంటి పొల్యూషన్ ఉండదు. నైట్ టైం ఛార్జ్ చేసుకునే ఫెసిలిటీ ఉంటుంది. ఇప్పుడు మనం విజయవాడ అమరావతి ఏదైతే బస్సులు ఉన్నాయో, మనం విజయవాడ అమరావతి, విజయవాడ గుంటూరు తిరుగుతున్నాయో, ఈ బస్సెస్ 250-270 కిలోమీటర్స్ తిరుగుతాయి సార్. దీన్ని నైట్ 8 o'clock నుంచి ఛార్జింగ్ చేసాం అనుకోండి, ఒక 4 అవర్స్ పాటు 12 వరకు. మనం మార్నింగ్ 5 o'clock నుంచి నైట్ మళ్ళీ 8 వరకు, 9 వరకు, 10 వరకు అయినా యూజ్ చేసుకోవచ్చు ఈ వెహికల్ని. సో వన్ టైం ఛార్జ్ చేస్తే చాలు, రోజంతా ఆర్టీసీకి ఏదైతే తిరగాల్సిన అవసరం ఉంటుంది కిలోమీటర్లు అవన్నీ తిరుగుద్ది.
ప్రస్తుతం ఎక్కడన్నా ఈ బస్సులు నడుస్తున్నాయా మన భారతదేశంలో ఎక్కడన్నా? లేకపోతే
ఇది మా కంపెనీ ఇండియాలో ఫస్ట్ ఎలక్ట్రిక్ బస్సెస్ కమర్షియల్గా రోడ్డు మీద రన్ చేసింది, గోల్డ్ స్టోన్ కంపెనీ. ఇప్పటికీ 1 లక్ష కిలోమీటర్లు తిప్పామండి వెహికల్స్. తిప్పడం అని అంటే హిమాచల్లో ఒక 25 వెహికల్స్ డెలివరీ ఇచ్చాం. మనాలి రోహతంగ్లో 14,000 ఫీట్ హైట్ ఉంటుందన్నమాట సీ లెవెల్కి, మీరు చూసే ఉంటారు. తర్వాత ముంబైలో బెస్ట్కి డెలివరీ ఇచ్చాము. అవి ఇవి తర్వాత డెమో వెహికల్స్ ఇవన్నీ కలిపితే ఎలక్ట్రిక్ బస్సెస్ ఇండియాలో ఇప్పుడు ఆల్మోస్ట్ 1 లక్ష కిలోమీటర్లు పైనే తిరిగేస్తున్నాయి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఏమైనా సంప్రదింపులు జరిపారా? లేకపోతే ఏపీఎస్ఆర్టీసీ కానీ లేకపోతే ప్రభుత్వం తరపున కానీ వీటిని నడిపేటువంటి ఆలోచన ఏమైనా ఉందా? ఇవి ఇక్కడ ఈ రూట్కి ప్రధానంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రోడ్లకి సరిపోతాయా?
ఇవి ఏ రూట్లకైనా సరిపోతాయి. మీరు చూస్తుంటే మన రోడ్లు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈ రూట్లు అంటే మనమే చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి ఈ రూట్లు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ రూట్ తీసుకున్న అటువైపు హైదరాబాద్ రూట్ కానీ నూజివీడు వైపు రూట్ కానీ అవి తీసుకున్న చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి రోడ్లు. రోడ్స్ డెవలప్ అయ్యాయి కాబట్టి గవర్నమెంట్ బాగా డెవలప్ చేస్తుంది కాబట్టి ఈ బస్సెస్ 100% సూట్ అవుతాయి. రెండోది ఏంటంటే ఈ బస్సులు ఇంకా ఫిజికల్లీ డిజేబుల్డ్ పీపుల్కి, సీనియర్ సిటిజన్స్కి వాళ్ళందరికీ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది.
ఎలక్ట్రానిక్ పెవిలియన్లో మరింతగా ఆకట్టుకుంటున్నవి ఎలక్ట్రిక్ బైకులు. కేవలం విద్యుత్ శక్తితో కాకుండా సోలార్ పవర్తో కూడా బైకులు నడిపించేందుకు అవేరా కంపెనీ ఇక్కడ రెండు మోడళ్లను ఇక్కడ చూపిస్తుంది. సార్ చెప్పండి, ఏంటి బైక్ల పరిస్థితి?
నా పేరు రమణ అండి, ఫ్రమ్ అవేరా. ఈ యొక్క విద్యుత్ వాహనాల యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది పూర్తిగా విద్యుత్ ద్వారానే ఇది నడపబడుతుంది. ఇదే కాకుండా దీంట్లో వాడే విద్యుత్ ఛార్జ్ అయ్యే కరెంటు కూడా మనము సోలార్ ద్వారా ప్రొడ్యూస్ చేసుకొని ఛార్జ్ చేసుకోవచ్చు. కానీ ఇది సోలార్ ద్వారా మళ్ళీ అందరికీ ఏంటంటే పగటిపూటే సోలార్ ఉంటే ఎలా పరిస్థితి అని. సో మేము ఏం చేస్తామంటే సోలార్ ద్వారా ఛార్జ్ చేయడానికి బ్యాటరీ కూడా ఇస్తాము. ఆ బ్యాటరీ ఛార్జ్ చేసుకుని వాళ్ళు వేరే బ్యాటరీతో బండి నడుపుకోవచ్చు. అదే క్రమంలో ఇది ఛార్జ్ అవుతున్నప్పుడు వేరేగా వాడుకోవచ్చు. ఇది కాకుండా ఇది పూర్తిగాను క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీ నడపడుతుంది.
సార్ రెండు బ్యాటరీలు ఉంటాయి అంటే పవర్ ద్వారా పెట్టుకునే సాకెట్, లేకపోతే ఇది కూడా సోలార్ బ్యాటరీ కూడా కంటిన్యూగా ఉంటాయి?
మనం దీనికి 3 రకాల ఛార్జర్లు అందుబాటులో ఉంచామండి. నార్మల్గా వచ్చే ఛార్జర్ ఏమో 4 గంటల్లో ఛార్జ్ అవుతుంది పూర్తి బ్యాటరీ ఛార్జ్ అవ్వడానికి. ఇంకొక ఛార్జర్ ఉంటుంది, అది 1 గంటలో ఛార్జ్ అవుతుంది. ఇంకోటి ఏమో 5 నిమిషాలు ఛార్జ్ అయ్యే ఛార్జర్ ఉంది. కానీ మేము గంట ఛార్జర్ వరకే మేము దాన్ని అలో చేస్తుంటామండి.
కన్వెన్షనల్ బైకులతో పోలిస్తే ఏంటి దీనికి ఉన్న స్పెసిఫికేషన్ డిఫరెన్స్? అంటే కమర్షియల్గా ఎకనామికల్గా ఎలాంటి వైబిలిటీ ఉంది దీనికి అనేది?
ఈ విద్యుత్ వాహనాలకు వచ్చేప్పటికి నార్మల్ మనం ఒక పెట్రోల్ వాహనం తీసుకుంటే దాని యొక్క ఖర్చు అన్నీ కలుపుకొని ఈ రోజున్న పరిస్థితుల ప్రకారం 2 రూపాయల 50 పైసలు పడుతుందండి. ఇది వచ్చేప్పటికి మన సోలార్ ద్వారా ఒకవేళ మనం కరెంట్ ఉత్పత్తి చేసుకోగలిగితే సోలార్ పవర్ అది సుమారుగా 14 పైసల్లో పడుతుంది. అదే మన ఇంటి గృహంలో ఛార్జ్ చేసుకుంటే అది 34 పైసలు పడుతుంది పర్ కిలోమీటర్ పడుతుందండి. సో ఈ విధంగా మనం చాలా సేవ్ చేయొచ్చు. అదే క్రమంలో కూడా పెట్రోల్ వాహనం వచ్చేప్పటికి మెయింటెనెన్స్ అండ్ ఇంజిన్ ఆయిల్ అని చెప్పి ఛార్జెస్ అని లేదా ఖర్చు పెట్టడం చాలా రకాలుగా ఉంటాయి. ఇది వచ్చేప్పటికి దీనికి ఎటువంటి మెయింటెనెన్స్ లేదు. కంపెనీయే 5 ఏళ్ల పాటు దాని మీద ప్రతి పరికరం మీద వారంటీ గ్యారంటీ అన్నీ ఇస్తుందండి.
రేపటి తరం సాంకేతికతలకు అమరావతిని వేదికగా చేయాలన్నది ప్రభుత్వ సంకల్పం. కాలుష్యానికి ఏమాత్రం అవకాశం లేకుండా అమరావతిలో ఎక్కువగా విద్యుత్ వాహనాలనే ప్రోత్సహించనున్నారు. దానితో పాటు సైక్లింగ్ కూడా అత్యధికంగా ప్రాధాన్యతనివ్వనున్నారు. దేశంలో ఏ నగరంలో లేని విధంగా అమరావతిలో 320 కిలోమీటర్ల సైక్లింగ్ ట్రాక్ను ఏర్పాటు చేయాలన్నది ప్రభుత్వ లక్ష్యం. ఇప్పటికే ఇలాంటి స్మార్ట్ బైకులు అమరావతిలో సందడి చేస్తున్నాయి. సెక్రటేరియట్లో ఇప్పటికే ఈ స్మార్ట్ బైకులను వినియోగిస్తున్నారు.